హలో నమస్తే, welcome to Surat Bombay discount store. ఈసారి కొత్తగా సరికొత్తగా హోల్సేల్ అండ్ రిటైల్ రెండు కలిపిన ఒక స్పెషల్ వీడియో మీకోసం ఇస్తున్నాను. ఎందుకంటే ఫెస్టివల్ రంజాన్ ఉంది, మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి మీకోసం స్పెషల్ గా లేటెస్ట్ కొత్త కొత్తగా ఉగాది కూడా వచ్చేస్తుంది కాబట్టి కొత్త కొత్త శారీస్, కొత్త కొత్త మోడల్స్ మీకోసం అందిస్తున్నాను. ఇప్పుడైతే చక్కగా Surat Bombay discount store Ramzan super sale అనేది మన షాప్ లో రన్నింగ్ లో ఉందండి. గురువారం 21వ తారీఖు నుంచి స్టార్ట్ అయిపోయింది. కంటిన్యూగా మీకోసం రంజాన్ వరకు అనేది అప్డేట్ కంటిన్యూగా వస్తూనే ఉంది. సో దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు మాత్రమే మీకోసం సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది. సో చక్కగా దూర ప్రాంతం వచ్చే వాళ్ళు చక్కగా ప్లాన్ చేసుకోండి.
సండే షాప్ ఉంటుంది. Okay sir.
సండే కూడా రావాలనుకుంటే రావచ్చు.
Okay sir.
ఈసారి మన సూరత్ బాంబే నుంచి కొత్తగా చూసే వాళ్ళకైతే మన shop address Guntur city market, Surat Bombay discount store, shop number 101, 102, 103, 104.
Okay sir.
So late చేయకుండా ఈ రోజు అయితే ఒక స్పెషల్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
Special collection.
చాలా మంది అడుగుతున్నారు పట్టు శారీస్, కామెంట్స్ చూస్తా ఉంటాం కదా మనం general గా, ఎవరు తిడుతున్నారు, ఎవరు పొగుడుతున్నారు, ఎవరు ఏమంటున్నారు.
Yes sir. Okay.
చాలా మంది పట్టు శారీస్ ఏమని అడుగుతున్నారు, కిడ్స్ వేర్ చేయమని అడుగుతున్నారు. కిడ్స్ వేర్ కూడా Retail ఇచ్చేస్తాను.
Yes sir.
next Work saris కూడా రిటైల్ ఇచ్చేస్తాను.
Okay sir.
ఎప్పుడైతే కొత్తగా సరికొత్తగా ఒక స్పెషల్ శారీస్ వచ్చినాయి మీకోసం ఇస్తున్నాను. చాలా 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 special value. ఈ saris కనుక మీరు Market లో కొనాలంటే, రిటైల్ గా కొనాలంటే రెండు అండి ఖర్చులు 2000.
Wholesale and retail special collection. Okay sir.
అదే మీరు హోల్సేల్ గా కొనాలన్నా కూడా ఈజీగా 1000 రూపాయల పైన ఉంటుంది. కానీ స్పెషల్ గా ఈ రంజాన్ సందర్భంగా, ఈ పెళ్లిళ్ల సందర్భంగా మన సూరత్ బాంబే నుంచి నేను మీకు ఇస్తున్న స్పెషల్ గిఫ్ట్ అనుకోండి. ఇది ఒక సూపర్ టాప్ ఐటమ్ అండి.
Okay.
చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మన షాప్ లో అన్ని వెరైటీస్ దొరుకుతుంది. ఒక శారీసే కదండి, tops, leggings, western wears, inner wears, లంగాలు, జాకెట్లు, daily wear saris, fancy saris, catalogue saris అన్ని దొరుకుతాయండి.
Saris కాదు. Okay sir.
ముందు అర్జెంట్ గా చీర చూపిరా బాబు అనుకుంటున్నారు మనసులో, నాకు అర్థమైంది. సరే చూపిస్తున్నానండి, ఎందుకు లేట్ చేయడం.
Okay.
ఫస్ట్ అయితే చూడండి బ్లౌజ్.
సో బ్లౌజ్ అబ్బా చాలా పెద్దది వచ్చింది రియల్లీ.
బ్లౌజ్ చాలా చాలా స్పెషల్ ఉంటుందండి ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు.
ఓకే. పళ్ళు.
పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి శారీ. అన్న పట్టు చీర కొంటున్నాం కానీ కుచ్చుల్లో ప్లేన్ వస్తుంది, వెనక ప్లేన్ వస్తుంది, డిజైన్ సగం వరకే వస్తుంది.
Okay sir.
ఈ ఇబ్బంది మన సూరత్ బాంబేలో రాదు.
Okay sir.
ఎందుకంటే నీకు లాస్ట్ వరకు చూపిస్తాం మీకు శారీ ఎలా ఉంటుంది అనేది. చూడండి, ఇది వచ్చేసి డిజైన్ వచ్చేసి మొత్తం శారీ కూడా special design, Special colour
ఓకే. Special. So శారీని టర్న్ చేసాం. ఓకే.
వైపు తిప్పామండి. శారీ కూడా రౌండ్ తిప్పేసాము.
అవును సార్.
చూడండి లాస్ట్ బిట్ ఇక ఇది లాస్ట్ ఇక చూసారు కదా లాస్ట్ వరకు డిజైన్ ఎలా వచ్చిందో.
ఇది స్టార్టింగ్ అనమాట. Yes sir.
సూపర్ అంటే సూపర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను.
Wow.
Retail వాళ్ళకైతే కేవలం 699, కేవలం 699 సూపర్ ప్రైస్.
699. Yes sir.
ఎక్కడ దొరకదు, మరెక్కడా కూడా దొరకదు, తయారీ దగ్గర కూడా దొరకదు.
Wow.
ఎందుకంటే నేను ఇస్తున్నా మన సూరత్ బాంబే నుంచి స్పెషల్ గిఫ్ట్ అనుకోండి. మన సిస్టర్స్ కి, మన అక్కలకి, మన చెల్లెలకి ఇస్తున్న స్పెషల్ గిఫ్ట్. అలాగే మగవాళ్ళు చూస్తున్నా కూడా స్పెషల్ గా బుక్ చేసి వాళ్ళకి ఆర్డర్ గా స్పెషల్ గిఫ్ట్ కింద పంపించేయండి, ఖుషి అయిపోతారు.
Yes sir. ఖుషి అయిపోతారు.
ఎందుకంటే బయట కొనాలంటే ఖచ్చితంగా 2000 పైన ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ అండి, ఫస్ట్ Colour.
Yes sir.
కేవలం 699, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.
699.
నెక్స్ట్ మరొక అద్భుతం చూపిస్తున్నాను.
ఓకే.
ఫస్ట్ కలర్, ఫస్ట్ డిజైన్ చూసారు కదా,
ఫస్ట్ మనం వచ్చేసింది పర్పుల్ కలర్ అండి. అండ్ సెకండ్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి డార్క్ మనకి మెరూన్ రెడ్. ఓకే, పికాక్స్ అసలు చూడండి ఎంత డిజైన్ ఎంత బాగా కనిపిస్తుందో. Very nice.
Second design అండి ఇది. Second colour 699.
Wow, yes sir.
Single ఒక శారీ కావాలి అంటే మాత్రం ఇస్తున్న ప్రైస్ 699. దీంట్లో 4 ఉంటాయండి.
Okay sir.
దీంట్లో 4 ఉంటాయి. వైలెట్ ఒకటి, gold, grey, blue.
Violet, yes sir, maroon red, grey colour, blue.
ఈ నాలుగు కావాలన్నా మేము అమ్ముకునే వాళ్ళం, మా షాప్ ఉంది ఇంటి దగ్గర, లేదంటే ఇంట్లో అమ్ముకునే వాళ్ళం, మాకు బాగా నచ్చినాయి.
First one, second one, third one, fourth one. Yes sir.
ఈ నాలుగు కావాలన్నా అంటే నేను ఇస్తున్న ఇంకా స్పెషల్ ప్రైస్ కేవలం 599.
599.
ఈ నాలుగు తీసుకుంటే ఒక్కొక్కసారి 599.
Yes sir.
ఒకటి చాలు అంటే 699.
Yes sir.
ఇది కూడా ఎందుకు ఇస్తున్నా అంటే 599కి 699 అసలు ఇవ్వకూడదు. ఎందుకంటే ఇది సూపర్ ఐటమ్, 2000 రూపాయల పైన అమ్మే ఐటమ్. కానీ మన సూరత్ బాంబే నుంచి స్పెషల్ గా మనం ఎప్పటికప్పుడు ఏదో ఒకటి మనం మా సిస్టర్స్ కి ఏదో ఒకటి ఇస్తున్నాం కాబట్టి ఇది కూడా స్పెషల్ కింద అనుకోండి. ఎక్కడ ఇవ్వని ప్రైస్, ఎక్కడ దొరకని price.
Yes sir.
So first violet చూసారు, గోల్డ్ చూసారు కదా, గ్రే.
గ్రే. Yes sir.
పట్టులో గ్రే దొరకడం అంటే రియల్లీ చాలా గ్రేట్, అసలు రాదు కూడా, ఎప్పుడో ఒక్కసారి తయారు చేస్తాడు.
Really అవును. అవును.
సో మిస్ చేసుకోవద్దు, special colour grey colour.
Yes sir.
ఇది థర్డ్ అన్నమాట. Next fourth,
Fourth one ice blue మీద మనకి పింక్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది.
సూపర్ గా ఉంటుంది.
Yes sir, really.
Fourth colour matching అండి. ఒక సింగిల్ శారీ కావాలంటే 699, 4 కావాలంటే 599. ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
మీకోసం ఇస్తున్న స్పెషల్ ఆఫర్, స్పెషల్ ఐటమ్. మన దగ్గర అన్ని ఐటమ్స్ ఉంటాయి. Cotton saris, daily wear, fancy అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. మా షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. City market, Surat Bombay discount store, shop number 101, 102, 103, 104. మరిన్ని ఆఫర్స్ తో, మరిన్ని వెరైటీస్ తో మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video. సందర్భంగా మన హోల్సేల్ కస్టమర్స్ కి ఇస్తున్న మరొక బంపర్ గిఫ్ట్ అండి, Meena cotton.
Meena cotton.
Yeah, Meena cotton వస్తుంది. కొత్త వాల్యూమ్ వచ్చేసింది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
సూపర్ ఐటమ్ ఇస్తున్నా, సూపర్ ప్రైస్ కూడా ఇస్తున్నా.
Wow.
చూడండి, ఇది మీనా కాటన్ అండి. కొత్త వాల్యూమ్, కొత్త సీజన్.
Okay.
చక్కగా ఇట్లా అంటే మొత్తం ఇవి 32 పీసెస్ ఉంటాయండి.
32, 32.
32 పీసెస్ ఉంటాయి. ఈ 32 pieces bundle to bundle అంటే 32 పీసెస్ ఉన్న బాక్స్ కనుక మీరు తీసుకుంటే నేను ఇస్తున్న సూపర్ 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 ప్రైస్ కేవలం 549 రూపాయలకే.
Yes sir. Wow.
కేవలం 549కే ప్యూర్ అండి.
Meena cotton pure 549 రూపాయలు.
చూపిస్తా, 32 డిజైన్లు చూపిస్తా మీకు ఇప్పుడు.
Sure sir.
ఎందుకంటే clarity, Surat Bombay discount store నుంచి క్లారిటీ ఉండాలి, కన్ఫ్యూజ్ ఉండకూడదు. సో ఈ 32 శారీస్ డిజైన్లు మీకు ఇప్పుడు చూపిస్తా. అన్ని చీర జాకెట్ వస్తాయండి. Pure 100% Meena cotton అన్ని చూపిస్తా మీకు 32 డిజైన్లు.
Okay sir.
ఈ 32 పీసెస్ తీసుకుంటే నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ 549 రూపాయలు.
549. Okay sir.
దీంట్లో మాత్రం దయచేసి టిక్కులు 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 పెట్టద్దు, ఎందుకంటే సింగల్ 5 saris ఇవ్వను, 10 శారీస్ కూడా ఇవ్వను.
Yes sir. Bale box to box.
అంటే హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు కొంచెం అవి ఇవి సరుకులు కొని ఈ మీనా కాటన్ ఒక 5 చీరలు కావాలి, ఒక 10 చీరలు కావాలంటే షాప్కు రండి.
Yes sir.
షాప్కు రండి, ఇట్లా బాక్స్ ఇస్తాను, చూసుకోండి, మీకు నచ్చినవి తీసుకోండి.
వచ్చిన వాళ్ళకి.
కొంచెం ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పేది bundle to bundle price.
Okay sir.
మనం Bale to bale అమ్మాం కదా ఛాన్స్ రేట్ అని, అట్లా bundle to bundle price.
Yes sir. అవును, bundle.
ఇది 32 పీసెస్ ఉంటాయండి.
Okay sir.
32 pieces కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను.
Sure sir.
549 రూపాయలు పడతాయండి ఇలా బాక్స్ బాక్స్ తీసుకుంటే. First design
Okay, pink. Okay, ప్యూర్ మనకి మీనా కాటన్ అండ్ మనకి కాటన్లలో
చాలా చాలా స్పెషల్ ఉంటుంది. ప్యూర్ అండి, ఇదిగోండి ప్యూర్ 100% మీనా కాటన్ వాల్యూమ్ 1 అంటే ఇప్పుడే కొత్తగా లాంచ్ అయింది.
మీనా కాటన్ లేటెస్ట్ లాంచ్ అనమాట.
2 మొత్తం అన్ని designs
Yes sir. Every colour, every design. Green. Okay, border pattern
3 ఎవరు మిస్ చేసుకోవద్దు, సూపర్ ఐటమ్ అండి.
Rama green. Okay, light baby batik border వచ్చింది.
అన్ని కూడా ఫోటో వస్తాయండి, అన్ని కూడా ఫోటో వస్తుంది చక్కగా, అన్ని కూడా విత్ బ్లౌజ్ వస్తుంది.
Yes sir. Okay, Lux green లో డార్క్ అండ్ డిజైన్ చూడండి.
అన్ని డిజైన్స్ చూపించేస్తా మీకు, అన్ని చక్కగా చూసుకోండి, నిదానంగా ఆలోచించుకొని పర్చేస్ చేసుకోండి.
Sure sir. Wow, leafy green,
మన షాప్ లో అన్ని రకాలు ఉంటాయండి, అన్ని Models ఉంటాయి.
blue.
డైలీ వేర్ శారీస్ నుంచి ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, లంగాలు, జాకెట్లు, లైనింగ్స్, టవల్స్, లుంగీలు, అట్లాగే పట్టు saris, fancy saris, daily wear saris, cotton saris, tops, leggings, westerns, chunnis, ప్రతి ఐటమ్, కిడ్స్ వేర్.
Catalogues, వదినమ్మ చీరలు.
మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వస్తే అన్ని మీకు ఒకే చోట దొరుకుతాయి. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ గా ఉంటుందండి మన షాప్ అనేది.
Yes sir. Yellow.
Next item,
Okay okay.
next item. అట్లాగే ఛాన్స్ మిక్స్ బేల్స్ కూడా ఒక 2 డేస్ లో రీస్టాక్ అయిపోతాయి.
Wow, ఎప్పుడెప్పుడు అని అడుగుతున్నారు సార్.
చాలా మంది అడుగుతున్నారు ఎప్పుడెప్పుడు అని, నాకు ఫోన్ లో మెసేజ్లు వస్తున్నాయి. అవి కూడా రాంగాలే వెంటనే పెట్టేస్తాం మీకు Chance items.
Okay sir.
ఈసారి అయితే మంచి మంచి హెవీ వర్కులు వస్తున్నాయి అంట, మనకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చింది.
Dark grey heavy వర్కుల్లో
సో ఈసారి మటుకి మిస్ అవ్వద్దు.
మిస్.
నెక్స్ట్ ఐటమ్ అన్ని డిజైన్స్ కనపడుతున్నాయి మేడం,
గంధం షేడ్ బాగా కనబడుతున్నాయి సార్.
అన్ని
Military green, Kalamkari design, pure Meena cotton అండి.
చాలా చాలా special గా ఉంటాయండి.
549 ఇంటూ 32 పీసెస్.
అంతేనండి, 549 అంటే 32 పీసెస్ చక్కగా.
Okay sir. Leafy green.
transport అండి చక్కగా ఆంధ్రాలో అయితే ఒక్క రోజులో ఇచ్చేస్తాను. తెలంగాణ మాత్రం కొంచెం లేట్ అయిందండి, 2 డేస్ పడుతుంది.
Okay sir.
ఎవరు అర్థం చేసుకోండి తెలంగాణ వాళ్ళు.
Okay, magenta pink. Okay, అసలు ఎక్కడ మీనా కాటన్ లేదు మన దగ్గర. మీకు ఎంత కలెక్షన్ కావాలన్నా ఉంది. అది కూడా 549 రూపాయలు.
32 పీసెస్ కూడా చూడండి, 32 different designs ఉంటాయి, 32 different designs ఉంటాయి.
Yes sir. Different design, different colour combinations.
ఒక శారీ కూడా బ్లౌజ్ చూపిస్తాను మీకు.
Sure sir.
ఒక శారీకి బ్లౌజ్ కూడా ఎలా చూడండి, బ్లౌజ్ అంటే బ్రాండెడ్ ఐటమ్ కదా, ఫోటోలో యాజ్ it is గా ఏదొస్తే లోపల అదే ఉంటుంది.
Okay, బా సూపర్. Okay,
ఫోటో ఒకటి శారీ ఒకటి అలా కాదు, ఒరిజినల్ అన్నమాట.
okay,
చక్కగా ఫోటోలో చూడండి, శారీ అంతా డిజైన్ ఇచ్చాడు, డిజైన్ ఇచ్చాడు.
same.
Blouse కి వచ్చేసరికి ప్లేన్ ఇచ్చి బార్డర్ డిజైన్ ఇచ్చాడు, ప్లేన్ కి border as it is 100% ఎట్లా ఉంటే అట్లా ఉంటుంది ఫోటోలో.
Yes sir. Yes sir.
చక్కగా చీర కూడా ఓపెన్ చేసి చూపించక్కర్లా, ఫోటో చూపించి అమ్మేయచ్చు మీరు.
అమ్మేయచ్చు.
అట్లాంటి ఐటమ్ ఇదంతా కూడా. నెక్స్ట్ ఇంకా లాస్ట్ కొన్ని ఒక 5-6 డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు మన ఐటమ్ నెక్స్ట్.
Sure sir. సో మనకంతా కూడా Guntur city market, Surat Bombay discount store అండి. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. అండ్ మనకి వచ్చేసరికి ధనాధన్ రంజాన్ సూపర్ సేల్ అయితే స్టార్ట్ అయ్యింది. అండ్ మీకు వచ్చేసరికి అప్డేట్స్ అనేది ఏ రోజుకు ఆ రోజు కొత్త కొత్తగా మీకు రిలీజ్ చేస్తూనే ఉంటాము. కలెక్షన్ మాత్రం మామూలుగా లేదు, అన్ని కూడా new designs, new.
Next item madam, next last 5 designs.
Okay sir. Okay sir. Blue, dark blue, elephant green, light baby pink, leafy pattern.
అవి కూడా కంప్లీట్ గా చూపించేస్తున్నాను.
Okay yes sir.
Designs కూడా ఒకదానికొకటి కలవండి. డిజైన్స్ కూడా అన్ని సపరేట్ సపరేట్ గా ఉంటాయి.
డిజైన్సే కలవాలి అసలు. పిస్తా షేడు, అరిటాకు గ్రీన్, మీరు ఓకే.
లాస్ట్ డిజైన్ 32 పీసెస్ కూడా క్లారిటీగా ఇబ్బంది లేదు. అమ్మో ఏదో చూపించేశారు, ఏదో పార్సల్ చేసేస్తారు అని ఇబ్బందే లేదు.
అవును,
చక్కగా ఏవి చూపించాలో అవే వస్తాయి మీకు.
అవే వస్తాయి.
సో మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని వెరైటీస్ కోసం కంటిన్యూగా మన Surat Bombay discount store shop ని కంటిన్యూగా చూస్తా ఉండండి. మంచి మంచి వీడియోస్ నేను మీకు అందిస్తాను. Thanks for watching this video.
Thank you sir.